Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇవాళ రేపు ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే కనుక షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లకైతే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఇప్పటికే ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. అలాగే బంగాళాఖాతంలో మరో ద్రోణి ప్రభావం కూడా ఏపీపై ఉంది. ఈ ప్రభావంతో ఈ రోజు నుంచి ఐదు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది. పలు ప్రాంతాల్లో ఉరుములు పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే కనుక హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీకి వాతావరణ శాఖ వర్ష సూచన అయితే జారీ చేసింది. నైరుతి రుతుపవనాలు, ద్రోణుల ప్రభావంతో రాష్ట్రంలో మరిన్ని వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అంచనా అయితే వేస్తోంది. ఈశాన్య అస్సాం నుంచి వాయువ్య బంగాళాఖాతం వరకు, పశ్చిమ అస్సాం నుంచి వాయువ్య బంగాళాఖాతం వరకు వేరువేరుగా రెండు ద్రోణులు అయితే కొనసాగుతున్నాయి. ఈ ప్రభావంతోనే రాబోయే ఐదు రోజులు రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా అయితే వేయడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ రేపు ఉత్తర కోస్తాలోని పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది. ఇక మిగిలిన జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక రానున్న రెండు రోజులైతే గనక భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. అలాగే బంగాళాఖాతంలో జూలై పదహైదో తేదీ నుంచి జూలై ఇరవై రెండో తేదీ మధ్యలో వరుసగా రెండు అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ఈ అల్పపీడనాల ప్రభావంతో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇక ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కృష్ణా, ఎన్టీఆర్, నెల్లూరు, తిరుపతి, కర్నూలు, కడప, అన్నమయ్య, శ్రీ సత్యసాయి జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు అయితే జారీ చేశారు.